నమస్కారం అండి, Karis’ kitchen స్వాగతం. తోటకూర ఇలా గుజ్జులాగా రావాలంటే ఎలా చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. దానికి ముందుగా ఒక కట్ట తోటకూర తీసుకొని వెనక నుంచి వేర్లన్నీ తుంచేసి వేర్ల వైపు ఉన్న పీచుని ఒలిచేసుకొని ఇలా నీళ్ళల్లో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. 4-5 సార్లు కడిగి తీసుకోవాలండి. తోటకూరలో ఇసుక ఉంటుంది కాబట్టి, మాకు ఇసుకలో పండిన తోటకూర వస్తుంది, అందుకని 4-5 సార్లు కడగాలి. ఈ విధంగా ఒలిచినప్పుడు ఆ పైన ఉన్న కాడలు వస్తాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఇలా సన్నగా తరుక్కొని ఇలాగే మొత్తాన్ని తరగాలన్నమాట. మిగిలిన ఆకును కూడా అంతా ఒక్కసారి దీని మీద పట్టదు కదా, కొంచెం కొంచెంగా తీసుకొని తరుగుతున్నాను నేను. ఎవరి అవకాశాన్ని బట్టి వాళ్ళు మొత్తం ఒకేసారి అయినా తరుక్కునే అవకాశం ఉంటే తరగవచ్చు. ఈ విధంగా మొత్తాన్ని తరుగు వేసుకున్న తర్వాత దీన్ని తీసి కుక్కర్లో పెట్టుకోవాలన్నమాట. అంతా ఇదేలా తరగాలి. ఇలా కుక్కర్లో పెట్టేసుకున్న తర్వాత ముందుగా ఈ టమోటాని లోపల ఉన్న వైట్ పార్ట్ అంతా తీసేసి దానిలో లోపల చింతపండు కూర్చుతున్నాను. ఒక ఉల్లిపాయను తీసి తరిగి పెట్టుకున్నాను అనమాట ముందుగానే. దానిలోకి ఈ పచ్చిమిరపకాయలు, ఈ వెల్లుల్లిపాయలు, ఇవి మొత్తాన్ని ఇలా వేసుకోవాలి. ఈ వెల్లుల్లిపాయలు కూడా దీంతో పాటుగానే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ టమాటాని పైన పెడుతున్నాను. ఎందుకంటే ఈ చింతపండుని ఇలా కూర్చుంది, చింతపండు ఆకు మీద వేసామంటే అది ఉడికే కొద్దీ రసం దిగి ఆ పులుపుకి ఉడకదనమాట. ఇలా పెట్టిన తర్వాత కొంచెం పసుపు, కొంచెం వెన్నపూస వేసాను. వేసిన తర్వాత తగినన్ని నీళ్ళు పోసి ఇలా కుక్కర్ బిగించేసుకొని విజిల్ పెట్టేసి ఇంకా స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేసుకోవటమేను. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత ఇది 3 విజిల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఎక్కువ విజిల్స్ రావాల్సిన అవసరం ఏమీ లేదు. 3 విజిల్స్ వస్తే సరిపోయింది అనమాట. ఈ విధంగా నేను 2 విజిల్సే చూపించాను. ఇప్పుడు ఆవిరంతా పోయాక లోపల ఉన్న ప్రెషరు ఇలా విజిల్ తీసి పక్కన పెట్టేసి ఇప్పుడు చూడండి చూపిస్తున్నాను మీకు ఈ టమాటా ఎలా ఉడికిపోయిందో మెత్తగా. దాంతోపాటు పెట్టిన చింతపండు కూడా ఉడికిపోయింది. ఇలా కొంచెం వత్తగానే మనం పోసిన నీరంతా అలా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని ఇప్పుడు వేరే దానిలో తీసుకొని అది ఆ నీరు పక్కన పెట్టేసి మెదుపుకోవాలన్నమాట. ఆ నీరు ఉంటే మెదగదు. ఆ నీరు పక్కకు పెట్టేసి పప్పు గుత్తితో అయినా మెదుపుకోవచ్చు. ఇలా గెంట పెద్దది ఉంటే గెంటితోటైనా మెదుపుకోవచ్చు అనమాట. ఇలా మెత్తగా మెదిగిపోయింది అనుకున్న తర్వాత ఈ మనం తీసి పెట్టుకున్న నీళ్లు పోయాలన్నమాట. అవి మాత్రం వేస్ట్ చేయకూడదు నీళ్ళు అనేది. ఆ నీళ్లు పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. నేను ఫస్ట్లో వేయలేదు ఉప్పు కారం, ఎందుకంటే ఉప్పు కారం వేస్తే ఉడకదనమాట, అందుకని నేను వేయలేదు. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోవాలి ఒక్కసారి. నాకైతే ఉప్పు సరిపోయింది.
ఇలా చెక్ చేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ తాలింపు పెట్టుకోవాలన్నమాట. ఈ తాలింపు కోసము వేరే గిన్నె ఒకటి తీసుకొని అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, కొన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వాటిని ఇలా తుంచేసుకోవాలన్నమాట. ఎండుమిరపకాయలని కాయలు కాయలాగా వేస్తే ఒక్కోసారి అవి ఉబ్బి పగిలిపోతాయి అన్నమాట. ఇలా తుంచేస్తే బాగుంటుంది. వెల్లుల్లిపాయలని కూడా వేయాలి తాలింపులో. మళ్ళీ ఉడికేటప్పుడు వేసాం కదా అని ఉండకూడదు. వెల్లుల్లిపాయలు తాలింపులో వేస్తే ఏమవుతుందంటే కమ్మని వాసన వస్తూ ఉంటుంది. అందుకని చెప్పి 2 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా ముక్కలు కోసాను. ఇప్పుడు కరివేపాకు వేసిన వెంటనే మూత పెట్టుకోవాలి. ఎందుకంటే చిటపటమని పైన పడతా ఉంటుంది, స్టవ్ పాడవుతూ ఉంటుంది. ఇలా వేసిన తర్వాత మనం ముందుగా మెదిపి పెట్టుకున్న తోటకూర ఉంది కదా, దాన్ని దీనిలో వేసేయాలి. ఈ విధంగా ఈ తోటకూరను కూడా దానిలో వేసేసిన తర్వాత మొత్తం కలుపుకోవటమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్ తోటకూర పులుసు కూర చేసుకోవాలనుకునే వాళ్ళకి చెప్తున్నాను. నా వీడియో కనుక ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చూసారా ఈ తాలింపు ఇలా వేస్తే ఎంత కలగా ఉందో. ఉంటానండి.